బాస్ సీజన్ 8 ఫేమ్ విన్నర్ నిఖిల్ మలియక్కల్ ఇంకా చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చారు కదా. సో అందులో ఒక నార్మల్ పీటీ టీచర్గా ఎంట్రీ ఇచ్చారు. ప్రజెంట్ ఆ పీటీ టీచర్ నుంచి రివీల్ అయిపోయి ఐపీఎస్ ఆఫీసర్గా ఇంకా తన యొక్క నిర్వాహాలు స్టార్ట్ చేశారు. మొత్తానికైతే కావ్య, నిఖిల్ ఇద్దరు ఒకరికొకరు సమర్థించుకుంటారా, గొడవలు పడుతున్నారా అనే విషయం పక్కన పెడితే ఒక కేసు గురించి వచ్చేసి ఉంటారు ఇక్కడ నిఖిల్ మలియక్కల్. ఆ కేసు సంబంధించి కావ్యాని చాలా వరకు అయితే ఇంటర్వ్యూషన్ చేస్తుంటారు స్కూల్లో. సో పదే పదే చేయడంతో ఇక ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక చాలామందికి ఏంటి పీటీ టీచర్ వచ్చారు అని చూస్తున్న వాళ్ళకి ఒక్కసారిగా ips officer అని తెలిసేసరికి ఫుల్ షాక్లో ఉంటారు. ఇక మొత్తానికైతే ips officer అని తెలిసాక టీవీలో కూడా చాలామంది షాక్ అయిపోయారు, అసలు ఏంటి అని చెప్పి. సో మొత్తానికైతే కావ్యకు మంచి బస్ ఇచ్చినట్టు అయిపోయింది. కావ్య నిఖిల్ కలిసిపోయారా, విడిపోయారా? ఈ ఎపిసోడ్ చాలా వరకు అయితే బాగుంది. సో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.